ధనత్రయోదశి ప్రతి సంవత్సరము ఈ త్రయోదశి శ్రీ భగవాన్ ధన్వంతరి గారి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ కార్యాలయంలో ఇది ఎనిమిదవ సంవత్సరంగా ఎనిమిది సంవత్సరాలుగా ఇది ఎనిమిదవ సంవత్సరం ఈ భగవంతుని కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం అయినటువంటి వాళ్ళకే ఈ ధన్వంతరి జయంతి ప్రాధాన్యత ఏమంటే, ధన్వంతరి అంటే భగవంతుడు ఆ రోజు ఆయుర్వేదం కలుషంతో సముద్రంలో జిలికినప్పుడు కలుషంతో రావడం జరిగింది. ఆ ఆయుర్వేదమే వైద్యానికి మూలము. ఆయుర్వేద వైద్యం మూలమైనటువంటి నాయి బ్రాహ్మణులు కూడా ఆయుర్వేద వృత్తికి చెందినటువంటి వైద్యానికి మూలము. ఆ ఆయుర్వేదంతో పాటు ఆ వైద్యములో భాగంగానే తలని ఎక్కడైతే దెబ్బలు తగిలినా కానీ ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా కుట్లు వేయాలన్నా అక్కడ తలనీలాలు తీసేవారు. ఆ తలనీలాలు తీసేదానికి కత్తిని తయారు చేసి తలనీలాలు తీయడం వల్ల చౌర వృత్తి వచ్చింది. అదేవిధంగా మానసిక ఎవరైతే మానసికంగా ఆరోగ్యంగా బాగలేకుండా ఉంటారో ఆ మానసికంగా ఉన్నటువంటి ఆరోగ్యాన్ని బాగు చేసేదానికి ధ్వని అంటే వాయిద్యం, వాయిద్యం ద్వారా ఒక శబ్ద తరంగం ద్వారా వాళ్ళ ఆరోగ్యాన్ని మానసిక వైద్యం చేయడం జరిగింది. అంటే వైద్యం నుంచే అటు చౌరము, వాయిద్యము మూడు వృత్తులు కూడా నాయి బ్రాహ్మణులకు సంబంధించినటువంటి వృత్తులు. ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక దృక్పథంతో ఈ వృత్తులు చేసేటటువంటి అత్యంత పవిత్రమైనటువంటి నాయి బ్రాహ్మణ వృత్తి. భగవంతుని దగ్గరికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా శుద్ధి చేసి తలనీలాలు తీసి వారిని శుద్ధి చేసి వారందరిని కూడా భగవంతుని దగ్గరికి పంపించి ఆ భగవంతుని వాయిద్యంతో నిద్ర లేపి ఆ భగవంతుని సేవ కూడా చేపించేటటువంటి అత్యంత సేవా కులమైనటువంటి నాయి బ్రాహ్మణ కులము ఈరోజు శ్రీ శ్రీ ధన్వంతరి జయంతిని మేమందరం కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వ పరంగా కూడా చేయాలని గతంలో అనేక జీవోలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కూడా పంపించడం జరిగింది. చివరిలో ఇది ఫైనల్గా జీఏడీలో ఉండగానే అంత లోపల ఎన్నికలు కూడా రావడం ఆగిపోవడం జరిగింది. ఒక ఐదు నెలలుగా తెలుగుదేశం ప్రభుత్వం దీనికి జీవో ఇవ్వాలని ప్రయత్నం చేసి నిన్నటి వరకు హడావుడి చేశారు, లాస్ట్లో ఆగిపోవడం జరిగింది. ఇది బాధాకరం. పోతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయీబ్రాహ్మణులు ముఖ్యంగా అండగా దగ్గర కావడానికి కారణం ఏమంటే, ఈ భగవంతునికి ఏదైతే సేవ చేసేటటువంటి నాయీబ్రాహ్మణ కులానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు అదే దేవాలయాల్లో పనిచేసేటువంటి వాయిద్య కళాకారులు కానీ చౌరవృత్తిదారులకి మరి గతంలో ప్రభుత్వాలన్నీ కూడా మీకు దేవాలయాలకు సంబంధమే లేదనేటువంటి విషయం మనం అందరం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినంత వెంటనే ఈ దేవాలయాల్లో పనిచేసే చౌర వృత్తిదారులు అందరూ కూడా గుడిలో భాగస్వాములు చేసి దేవస్థానం ఉద్యోగులుగా వారందరూ కూడా ఇరవై వేల రూపాయలు ఆ పైన ఎంత వచ్చిన ఆదాయం జీవో ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు.
అదేవిధంగా ఎవరైతే చౌర వృత్తి చేసే ప్రతి నాయీబ్రాహ్మణుడు కూడా ఈరోజు అనేక కులాలలో అనేకులు కార్పొరేట్ వ్యవస్థ వస్తే నాయీబ్రాహ్మణ వృత్తి దెబ్బతింటుందని ఈరోజు చౌర వృత్తి చేసే ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి పదివేల రూపాయల లెక్కన నాలుగు సంవత్సరాలు నలభై వేలు అంటే ప్రతి సంవత్సరం యాభై వేల షాపులకి యాభై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న చేదోడుతో పాటు ప్రతి షాపుకు నూట యాభై యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇచ్చినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా దేవాలయాల్లో చౌర వృత్తిదారులుగా వాయిద్య కళాకారులుగా ప్రతి దేవాలయంలో ప్రథమ భూమికను నిర్వర్తిస్తూ సేవా కులమైనటువంటి మాకు ఆ దేవాలయాలు ఏ సమస్య అయినా చెప్పుకునే నాదుడే లేనటువంటి పరిస్థితి. ఆ దేవాలయ పాలకులు రాజకీయ నాయకులు ఎవరెవరో ఉంటారు, కానీ చిన్న సామాజిక వర్గమైనటువంటి నాయీబ్రాహ్మణుల సమస్యల పరిష్కారం కోసం ఆ దేవాలయాల్లో మాట్లాడే దిక్కే లేనటువంటి పరిస్థితిని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు దృష్టికి తీసుకుపోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి దేవాలయంలో నిజమైన సేవకులు నాయీబ్రాహ్మణులు, ఆ సేవకులు పాలకులుగా ఉంటేనే ఆ వంశము ఆ సామాజిక వర్గం అభివృద్ధి చెందుతుందని సేవకులుగా ఉన్నటువంటి నాయీబ్రాహ్మణులు పాలకులు చేసి తిరుమల తిరుపతితో పాటు ఈ రాష్ట్రంలోని పదకొండు వందల యాభై యాభై దేవాలయాల్లో పాలకవర్గాలు ఇస్తూ చట్టం చేసి గవర్నర్ ద్వారా రాజ్యాంగ చట్టం చేసి మనందరికి కూడా అంబేద్కర్ల రిజర్వేషన్ కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో కూడా ఏమీ చేయలేక ఆ దేవాలయాల్లో పాలకవర్గాలు ఇస్తే పచ్చ సొక్కాలు వేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసే సంబరాలు చేసుకుంటున్నారు. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాలా, ఈరోజు ఆ మహాభాగ్యం ఆ అంబేద్కర్ల అవకాశం కల్పించి ఏ ప్రభుత్వం వచ్చినా తీసేయలేని పద్ధతిలో గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ తెచ్చి ఒక చట్టం చేసినటువంటి వ్యక్తి, నాయీబ్రాహ్మణులు పాలకులు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైనా సరే ఏ పాలకవర్గంలో కూడా పదవి తీసుకునేటప్పుడు మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకొని ఆ పాలకవర్గం తీసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చిందని అంత నాయీబ్రాహ్మణులకు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు ఇన్ని ఒకటిన్నర సంవత్సరం ప్రభుత్వం దాటినా ఆ జీవోలనే మేము ఇరవై వేల రూపాయలు నలభై ఎనిమిది దేవాలయాల్లో పనిచేసే నాయీబ్రాహ్మణ సోదరులకి ఇరవై వేల రూపాయలు పెంచితే ఇరవై ఐదు వేలు కానీ పర్మనెంట్ చేస్తామన్న వ్యక్తులు అదే ఆ రోజు ఆ జీవోను నాలుగు గీక్కొని పనికిరాదని మాట్లాడారు. ఈరోజు అదే జీవోని ఇరవై ఐదు వేలు పెంచారు. కానీ కనీసం ఇప్పుడు నలభై ఎనిమిది టెంపుల్స్లో మేము ఇస్తే ఈరోజు ఎనిమిది టెంపుల్లో మాత్రమే ఆ జీవో పనిచేస్తుంది. ఇరవై ఐదు వేలు ఆటోమేటిక్గా ఆ దేవాలయాలు ఇరవై ఐదు వేలు పైన వస్తుంది. ఎందుకంటే ఇరవై వేలు పైన ఎంత వచ్చినా తీసుకోమని ఆ రోజు మనం జీవో ఇవ్వడం జరిగింది. ఇరవై వేలు పైన ఏ దేవాలయాలు వస్తున్నాయో వాటిల్లో తప్ప మిగిలిన ఏ దేవాలయాల్లో కూడా ఆ ఆ జీవో ఉపయోగపడడంలే. ఈరోజు ఆ పదివేలు చేదోడు ఎత్తేయడం జరిగింది. ఆ కరెంటు నూట యాభై యూనిట్లు రెండు వందలు పెంచినామన్నారు, కానీ దానికి మళ్ళీ రకరకాల ములికలు పెట్టి ఎక్కడేసిన కూడా అక్కడే ఉంది. ఈరోజు దేవాలయ పాలకవర్గాలు జీవో రావాలంటే నాయీబ్రాహ్మణుడు ఒకరు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఆ పాలకవర్గం ఒక్కటే ఇస్తారు. కానీ నాయీబ్రాహ్మణులు అంటే విశ్వాసం లేదు కాబట్టి ఐదు నెలలుగా ఈరోజు కేవలం భగవంతుడు చెందినటువంటి ధన్వంతరి జీవో, ధన్వంతరి ప్రభుత్వ పరంగా చేసే ఒక జీవో ఇచ్చేదానికి ఐదు నెలలుగా నిన్నటిదాకా తర్జన భర్జన పడి ఈరోజు చివరికి ఆ జీవో ఇవ్వనటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నాయీబ్రాహ్మణులకు అన్ని రకాల మేలు జరిగిందంటే ఈ దేశంలో మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మరి మేమే ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాలుగా ఎనిమిది సంవత్సరాలుగా ధన్వంతరి జయంతి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం జరుగుతుంటే ఈరోజు జీవో ఇవ్వలేకపోయినా కానీ కనీసం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ధన్వంతరి భగవంతుడికి ఒక దండేసే పరిస్థితి కూడా లేదంటే వాళ్ళకి నాయీబ్రాహ్మణుల పైన ఎంత చిత్తశుద్ధి ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా విచ్చేసినటువంటి నాయీబ్రాహ్మణ సోదరులందరికీ తెలియజేసుకుంటూ ఈ భగవంతుని కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు మన గౌరవనీయులు అప్పిరెడ్డి అన్న గారికి, మిగిలిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయీబ్రాహ్మణ కుటుంబ సభ్యులకి, మీడియా సోదరులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. ఇప్పుడు కనకరావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలండి. శ్రీ శ్రీ భగవాన్ శ్రీ ధన్వంతరి జయంతి ఉత్సవం ఇంత ఘనంగా మన వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కార్యాలయంలో జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన అప్పిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు విచ్చేశారు. మరి మేము పిలిచిన వెంటనే అనేక మంది వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణ సంఘీయులంతా కూడా, మరి ఆర్ఎంపీ పిఎంపీ వైద్య సంఘం అందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటం చేయటం జరుగుతూ ఉంది. మరి మన గతంగా యానాదయ్య గారు చెప్పినట్టుగా చేసి చూపించిన ఏకైక వ్యక్తి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారని ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాము. రేపు ఇరవై తొమ్మిదిలో మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటి మన ధన్వంతరి జయంతి ప్రభుత్వ పరంగా జరుపుకునే విధంగా జీవో జీవో వస్తుందని ఆశిస్తున్నాం. మరి మీ పెద్దలు అప్పిరెడ్డి గారు, మూర్తి గారు, పెద్దలంతా కూడా కృషి చేసి మాకు, ఎందుకంటే అనాదిగా వేలాది వందలాది సంవత్సరాల నుంచి నాయి బ్రాహ్మణుల కుల దైవంగా మేము గుర్తించుకొని వైద్య ఉచ్చాటం, నాటు వైద్యం నుంచి ఆయుర్వేదం అనేక వాళ్ళ ఎంబీబీఎస్, ఎండీలు ఇవంతా ఎంఎస్లు వచ్చారంటే మరి అనాదిగా ప్రతి గ్రామంలో పల్లెటూరులో నాయి బ్రాహ్మణులంతా చేసిన సేవకు మేమంతా గుర్తించి ఆ భగవంతుడిని తలుచుకుంటూ కార్యక్రమం అంతా కూడా అనేక రాష్ట్రంలో ప్రతి చోట కూడా నాయి బ్రాహ్మణులంతా కూడా చేస్తున్నాం. కాబట్టి మేమంతా కూడా ఈ కార్యక్రమం మీ అందరూ ఇచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు రెండు వేల ఇరవై తొమ్మిది మన ప్రభుత్వం రాగానే జీవో వస్తుందని మేమంతా కూడా ఎదురు చూస్తున్నాం. అనేక నాయ బ్రాహ్మణులకు సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఏకైక వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మేమంతా కూడా గంటా చెప్పుకుంటున్నాం. మాజీ ఇంకా త్వరలో వారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా వస్తారని, మా నాయి బ్రాహ్మణులందరికీ అనేక ఏ రకంగా సంక్షేమ పథకాలు ఇచ్చారో ఇంకా చేస్తారని, మా నాయి బ్రాహ్మణులంతా కూడా సోదర భావంగా చూస్తున్నారు కాబట్టి ఇంకా చూస్తారని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నమస్కారం. Thank you sir.